ముఖ్యంగా ఒక ఎన్నో సినిమాలు చేశాను సరే దాంట్లో వరుసగా అది ఇది నాలుగో సినిమా విజయం సాధించింది మొదటి సినిమా ఏమో ఒక పరీక్ష అఖండ చేసేటప్పుడు అదేమో కరెక్ట్గా కోవిడ్ రావడం ఆ కోవిడ్ టైంలో సాధించే ధైర్యం చేసి సినిమాని విడుదల చేయడం అఖండమైన విజయాన్ని సాధించడం అఖండ సినిమా దాంతో అది సాధించడమే విజయం కాకుండా ఎన్నో ఇంక ముందు తర్వాత ఎంతోమంది ధైర్యం చేసి సాహసించి వస్తారు జనం చూస్తారు సినిమాలని అన్న ఒక ధైర్యంతో వాళ్ళ సినిమాలన్నీ ఆ తర్వాత తెలుగు తెలుగే కాకుండా మన తెలుగే కాకుండా అన్ని భాషల సినిమాలు కూడా వాళ్ళ సినిమాలను ధైర్యంగా విడుదల చేయడం జరిగింది ప్రతిదీ ఒక ఛాలెంజ్ అయిపోయింది అఖండ నెక్స్ట్ ఏమిటి అన్నప్పుడు ఒక వీరసింహారెడ్డి అదైన తర్వాత సరే అది కూడా అయిపోయింది అంటే ప్రతిదీ ఒక ఛాలెంజ్ అంటే పీక్స్ పీక్స్కి వెళ్ళినప్పుడు ఎప్పుడు అది ఒక ఛాలెంజ్ నేనెప్పుడు అది ఛాలెంజ్గా తీసుకోను ఎందుకంటే నాకు ప్రేక్షకు దేవుడు వాళ్ళు ఇస్తున్న ప్రోత్సాహం అయితే ఏమి లేకపోతే వాళ్ళకేం కావాలి ఎందుకంటే మేము ఎప్పుడు ఎవ్రీడే కన్సూమబుల్ కన్సూమబుల్ కమాడిటీ అంటే ఇచ్చేసారి వస్తువును సో మనం ముందే గ్రహించాలి ఇప్పుడు వాళ్ళు ముందే ఏం కావాలి అది ఒక ఫుడ్ విషయంలో కావచ్చు లేకపోతే రకరకాల ఏవేమైతే ఉన్నాయో వాటిల్లో వాళ్ళు సర్వే చేసి సో దాని తర్వాత వాటిని మార్కెట్లోకి తీసుకోవడం ప్రమోట్ చేయడం దాని తర్వాత అలాగే ఈ సినిమా కూడా ఎందుకంటే సినిమా అనేది మనిషి ఒక ఈ దినచర్యల్లో అంటే అవుతూ అన్న పానీయాలు అనే అవసరాలతో పాటు ఈ సినిమాను కూడా ఎంచుకున్నాడు కాబట్టి ఆ సినిమా ఎలా ఉండాలి ప్రేక్షకులు ఎటువంటి సినిమాని మనం అందించాలి అన్నది ఆలోచించుకోవలసిన విషయం ఇండస్ట్రీలో నిర్మాతలైతేనేమి దర్శకులయితేనేమి లేకపోతే మా నటీనటులైతేనేమి అటువంటిది దాని తర్వాత ఒక నెలకొండ భగవంత్ కేసరి అదైంది దాని తర్వాత ఏమిటి అన్నది స్టార్ట్ అయినప్పుడు ఈ డాకుమార్ సినిమా అంటే కథ నీటి గురించి నీ అది చాలా చిన్న సమస్య కావచ్చు ఇప్పుడు మనం అనుకోవడానికి కానీ సినిమా ద్వారా దాన్ని ప్రజలు అది ముందు ముందు భవిష్యత్తులో ఎలా ఈ నీటి కోసమే ప్రజలు కొట్టుకు చేస్తారు అన్నది ఒక వాళ్ళ ఒక అవగాహన రేకెత్తించిన సినిమా మన డాకు మహారాజ్ టైటిల్ దగ్గర నుంచి కూడా ఒక ఛాలెంజ్ ఏం టైటిల్ పెట్టాలి సినిమాకి ఎందు అంశం ఎంచుకున్నప్పుడు ఈ ఒక ఎన్ని నీటి సమస్యలు ఎంచుకున్నప్పుడు ఎన్నో సామాజిక మెసేజెస్ అంటే ప్రజలకి సినిమా కేవలం వినోదం కాదు వాళ్ళ ఒక ఆలోచన రేకెత్తించాలి అన్నది నా నాన్నగారి నుంచి కూడా నాకు వస్తున్న నాకు వరకు అది వస్తున్న ఒక పరంపర దాన్ని ఎలా మనం ఈ సినిమాలో ఏ దాని గురించి ఆలోచ ఇవ్వాలి నేను ఒక రాయలసీమ అంటే అతి తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతం దేశంలోనే రెండు అతి తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతం ఆ జిల్లాలో హిందూపురం ఎమ్మెల్యే నేను ఆ ప్రాంతం యొక్క నీటి సమస్య అంతా తెలుసు నాన్నగారి యొక్క మానస మానసిక పుత్రికలు ఈ తెలుగు గంగ అయితేనేమి హెచ్ఎన్ఎస్ఎస్ అయితేనేమి లేకపోతే నా గాలేరు నగరి అయితేనేమి ఇవన్నీ అయిన తర్వాత ఎలా మళ్ళీ మనం పూర్తి చేసాం తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఎలా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అంత రాసి నేను ఎప్పుడు ఎలాగైతే అన్నారు ఫస్ట్ టైం ఏమైనా బుక్ చేయడానికి ఆవిడ షెడ్యూల్లో ఉంది ఎవరు మన శ్రద్ధాశ్రీనాథ్ అలాగే ఈవిడేమో తిరుపతిలో ఉంది ప్రజ్ఞా జోషవాళ్ళు అలాగే ఈ నీటి సమస్య కరెక్ట్గా నేను ఎమ్మెల్యే అయినప్పుడే అది పూర్తి కావడం నేను నా హిందూపురానికి నేను నీళ్ళు ఇవ్వగలగడం సో ఇదంతా నేను అదంతా కాకతాళీయంగా ఆధృత్యంగా జరిగింది ఇప్పుడు ఆ నీటి సమస్య గురించి సినిమా తీయాలి అని ఒక ఆలోచన వచ్చింది ఎలా దాన్ని ఎలా ప్రజెంట్ చేయాలి మనం అనుకున్నప్పుడు రాజస్థాన్ ఎక్కడైతే ఏముంది ఇక్కడ మన తెలుగు వాళ్ళు గొప్పతనం చాటుకుంటూ అక్కడ రాజస్థాన్లో కూడా మళ్ళీ మనం వాళ్ళు దుక్కు దున్ని నేల దుక్కు దున్ని నీరు పోసి నారు పెట్టి అలాగే కోత కోసి ఎలా చేయగలుగుతాం అక్కడ కూడా మన ఒక ఇంజనీర్ ఒక సామాన్య ఇంజనీర్ ఒక తెలుగువాడు వెళ్ళి ఎలా చేయగలుగుతాడు చేసాం మనం ఇక్కడ సృష్టికి ప్రతి సృష్టి చేసాం ఎలాగైతే నే మన రాయలసీమ గురించి చెప్పాను మన ఇది అవిభక్త ఆంధ్ర రాష్ట్రానికి ఆరుగురు ముఖ్యమంత్రులు ఇచ్చింది రాయలసీమ అని సో అది పెట్టుకుని మైండ్లో సమస్య చిన్నదే కావచ్చు కానీ రాష్ట్రాలు రాష్ట్రాలు వాళ్ళ నీళ్ళ కోసం కుట్టుకుంటున్నాయి సరే ఆ నేపథ్యంలో ఆ సినిమాని తీసుకోవడం సెలెక్ట్ చేయడం దాంట్లో పాత్రని ఎలా దాన్ని ఒక ఇంజనీర్ డాకుగా మారడం అలా దాన్ని దాంతో మొదలైంది మొదలయ్యాక సరే మీకు సినిమా గురించి ఈరోజు ఆ సినిమాని అఖండమైన విజయాన్ని మాకు అందించి ఇవాళ మా వెన్ను తట్టి ఇంకా మాకు ఎవరైతే మేము ఉన్నామో ఒక సినిమా చేసి దాని ఒక ఫలితం కోసం బోర్డు కష్టపడి ఎలా ఉంటుంది ఆ సినిమా దాని ఫలితం ఎలా ఉండబోతుంది అని ఎదురు చూస్తున్నామో అటువంటి తరుణంలో ఇటువంటి అఖండమైన విజయాన్ని మాకు అందించ మాకు అందించినందుకు తెలుగు ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతభివందన తెలియజేసుకుంటున్నాను ఇంకా ముఖ్యంగా ఈ సినిమాలో ముందు మా దర్శకుల గురించి చెప్పాలి బాబీ గారి గురించి తాము అంటే బుచ్చాలు ఎలా ఏటమోలుగా దాలితే జాగ్రత్త ఎంత అందంగా ఉంటే కనపడటానికి అలా ఎంతో అందంగా ప్రతి నటుడి దగ్గర నుంచి కూడా హావభావాలను రాబట్టుకోగలిగాడు మహా దర్శకుడు బాబీ అలాగే బాబీ ఎలాంటి ఒక ప్రియుడిని ప్రేమించినట్టు నన్ను ప్రేమించేసి ఏది వదలకుండా ఎంతో సున్నితంగా ఎంతో నాలో అయిన నట విశ్వరూపాన్ని ఆవిష్కరింపజేసిన బాబీకి నా ఒక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఒక నమ్మకం ఏదైనా ఒక నమ్మకం ఉంటాను అంటే ఆయన చూడటానికి ఎంత స్టైలిష్గా ఉంటాడు ఆయన అలాగే ఫస్ట్ హాఫ్లో కూడా నన్ను అంత స్టైలిష్గా చూపించాడు ఆయన బ్రహ్మాండంగా ఇక ప్రతిదీ మేము ప్రతి చాలా ఎన్నో విషయాలు డిస్కస్ చేసి సినిమాలో మేము అనుకున్నవి తీసినవి కూడా కొన్ని ఉన్నాయి ఇంకా కానీ సినిమా నిడుగుని బట్టి ఎంత ఉండాలి సినిమా అంతే ఒక పాయింట్ చిన్న పాయింట్ నాకు ఇప్పుడు అంటుంటాను సినిమాని ప్రేమించకూడదు మనం సినిమా తీయాలంతే ప్రేమించా ఉంటే ఇక మన కంట్రోల్లో ఉండదు సినిమా అన్నది వెళ్ళిపోతుంది మూడు మూడున్నర మూడు గంటలు కూడా దాటుతుంది సినిమా అలా కాదు చెప్పేది అయితే చిన్న పాయింట్ మంచి సన్నివేశాలతో క్లుప్తమైన క్లుప్తంగా చేయగలిగితే ఇవ్వగలిగితే అది డెఫినెట్గా సక్సెస్ అవుతుంది ఆ సినిమా అన్నది అలాగే బ్రహ్మాండంగా వాళ్ళ టీము అందరూ కూడా బ్రహ్మాండంగా వర్క్ చేసి ఇవాళ డైరెక్షన్ డిపార్ట్మెంటు క్రాంతి అయితేనేమి లేకపోతే సోమరాజు గారు అయితేనేమి రాధాకృష్ణ గారు అందరూ అలాగే ఆయన రైటర్స్ మిగతా మనం మోహన్ కృష్ణ గారు చక్రి గారు వినీత్ గారు అయితేనేమి అందరూ ఎంతో బ్రహ్మాండంగా దాన్ని అందరు కష్టపడి ఈ కథను చేయడం జరిగింది ట్రీట్ చేయడం జరిగింది ఇక మా తమన్ గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు అందరితో ఇంటి పేరు మార్చేశారు నందమూరి ఎస్ఎస్ తమన్ కాదు నందమూరి తమన్ అని కానీ నేనంటాను ఈరోజు నుంచి నందమూరి కూడా కాదు ఎన్బికే తమన్ అని అది బెటర్గా ఎన్బికే తమ్మన్ అని నామకరణం చేస్తున్నాను అలాగే ప్రతి ఒక్కళ్ళు గురించి చెప్పుకోవాలి సినిమాలో మా రైటర్స్ అనంత శ్రీరామ్ గారు అయితేనేమి అటు కాసర్లో ష్యామ్ గారు అయితేనేమి సాహిత్యం అద్భుతమైన ఇందాకైనా అనసీరామ్ గారు నాకు నా కళ్ళల్లో నీళ్ళు అంటే చుక్క చుక్క పాట అద్భుతం తర్వాత చిన్ని చిన్ని అద్భుతం పాటలు అలాగే మా కాసర్ల ష్యామ్ గారు అటు దబిడి దిబ్బిడి మంచి మా సాంగ్ ఐటమ్ సాంగ్ అన్నది ఎందుకంటే ఏదో ఒక అమ్మాయి ఇచ్చి డాన్స్ చేసి వెళ్ళిపోవడం కాదు కదా ఆ అమ్మాయి కూడా ఒక ఉంది ఆ సినిమాలు ఓరేశ్వర ఒకటి సో అద్భుతంగా ఆ పాట దాని తర్వాత సర్కార్ పాట ఎంతో అద్భుతంగా అన్ని ఈ సినిమాకి ఇక మా హీరోయిన్లు నా ప్రజ్ఞ చేసేవాళ్ళు అఖండా నుంచి మా యొక్క ఈ యొక్క జర్నీ అందులో కూడా ఎంతో అద్భుతమైన పర్ఫార్మెన్సు గ్లామరు పర్ఫార్మెన్సు కలగలిపి ఎంతో అద్భుతంగా ఆవిడ రెండింటినీ సమ్మ అందే కనిపించడం జరిగింది సో మళ్ళీ తిరిగి మా కాంబినేషన్లో ఇది రెండో సినిమా ఈ ఒక డాకు మహారాజ్ ఈ చిత్రం ఈ చిత్రం కూడా విజయం విజయం కావడం తప్పకుండా ఎంతో అందం ప్లస్ టాలెంట్ రెండు కలగలిపిన మరొక ఆర్టిస్టు మన శ్రద్ధా శ్రీనాథ్ ఎంతో ముందు మాట్లాడినప్పుడు కూడా బాబీ గారు చెప్పారు ఎంతో సెలెక్టివ్ తను కూడా చెప్పింది నేను అంటాను ఆర్టిస్ట్ అన్నది ఎప్పుడు ఆర్టిస్ట్ అన్న వాడు ఎప్పుడు కనిపిస్తూ ఉండాలి ఇప్పుడు షుడ్ బీ ఆల్వేస్ ఇన్ ద ఫోకస్ ఎప్పుడు ఎక్కువ అంటే ఆవిడ రియలైజ్ అయినట్టుంది అయింది ఇప్పుడు అంటుంది ఆవిడ కాదు నేను ఇక్కడి నుంచి ఎక్కువ సినిమాలు నటిస్తాను నేను అంటే మంచి సినిమాలే ఎందుకు ఆవిడకున్న ఇమేజ్కి ఆవిడకున్న టాలెంట్కి తగ్గట్టుగా ఆవిడికి పాత్రలు వస్తాయి మరి నేను అన్నది ఏదో ఇందాక ప్రేమించకూడదు సినిమానని కథ వరకు పాత్ర పాత్ర వరకు మాత్రం ఎప్పుడూ కనిపిస్తూ ఉండాలి ఉంటేనే ఆర్టిస్టులు మర్చిపోరు ఎప్పుడు ఆర్టిస్ట్ గుర్తుండిపోతాను సో అద్భుతమైన బరువైన పాత్రని ఎంతో అద్భుతంగా నటించిన శ్రద్ధా శ్రీనాథ్కి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను ఇంకా మా చాలామంది వెంకట ఫైట్ మా ఫైట్ మాస్టర్ వెంకట మాస్ గారు అలాగే మా కెమెరామెన్ విజయ్ కార్తిక్ గారు ఇంకా మా డాన్స్ మాస్టర్ శేఖర్ మాస్ గారే తెలిమి శివ మాస్ గారే తెలిమి అందరూ ఎంతో అద్భుతంగా వాళ్ళకి అబ్బెంపిన వాళ్ళ పనులను ఎంతో నూటికి నూరు పాళ్ళు న్యాయం చేసి ఈ సినిమాలో ఏదైతే మా నిర్మాత వంశీ గారు కలగన్నారు ఆయన అభిమాని ఫ్యాను అటువంటిది ఒక కొత్త బాలకృష్ణ నేను ఆవిష్కరించాలి ఈ సినిమాలో అని ఏదైతే ఆయన కలగన్నాడో అలా ఆయన ప్రతి దాంట్లో కూడా ఆయన కేవలం నిర్మాతగా కాకుండా ఒక టెక్నీషియన్గా అన్ని క్రాఫ్ట్స్ మీద మంచి గ్రిప్ ఉన్న నిర్మాత మన వంశీ గారు అటువంటి నిర్మాత కూడా మనకు ఉండడం ఒక ఆయన నా నేను నాకు చాలా గర్వంగా ఉంది సో ఆయన్ని అభినందన ఈ యొక్క సందర్భంగా ఆయన అభినందిస్తూ ఇంకా ఎన్నో ఎన్నో మంచి అద్భుతమైన సినిమాలు తీశారు ఆయన బ్యానర్లో ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి సినిమాలు కూడా తీయాలని ఆయన్ని అభినందిస్తూ లాస్ట్ బట్ నాట్ మన వేద్రాజా ఎంతో అద్భుతంగా పాత్రని డైరెక్టర్ గారు చెప్పారు ఆవిడ గురించి ఎప్పుడు అవుతానుండే సెట్లో అసలు కూర్చొని అనగాను తలసిపోయి అటు కురుకు తీయడం కానీ అనగాను నేను ఎప్పుడు ఎంతో అటు విన్న విన్నట్టే అటు చూసుకుంటూ మళ్ళీ చెప్పినట్టు డైరెక్టర్ గారు కెమెరా ఆన్ అనగానే అది ఏమిందో ఏమి ఎప్పుడు చూస్తుందో తెలియదు కానీ అచ్చవు అనుగా చెప్పినట్టే అంత బ్రహ్మాండంగా అభినంచింది ఆ పాత్ర మరి ఫస్ట్ హాఫ్లో అద్భుతంగా అసలు ఆ డైలాగ్స్ ఏదైతే బండి డ్రైవర్గా సెలెక్ట్ చేయడానికి నన్ను బండి తోలమంటుందో బండి వెనక్కి రివర్స్ తోలుతుంది దాన్ని బండిని ఆపగానే నేను ఆపనలేదు కదా ఎందుకు ఆపేమంటే వెనకాల పూల కుండీలు ఉన్నాయమ్మా దిగి వెళ్ళి చూస్తే అప్పుడు అంటాను వాటిలో కూడా పొల చెట్లు కూడా పొల చెట్లకు కూడా ప్రాణం ఉంటుంది కదమ్మా కానీ ఒకసారి ఆ పక్కన ఎవరైనా మగన ఆయన వెంట ఎంత అంటే ఎంతమంది వచ్చాడు ఇక్కడికి అనేది ఎంతో అద్భుతంగా ప్రతిదీ ఎంతో బాగా నటించేది పాప మంచి భవిష్యత్తు ఉంది ఫస్ట్ స్టడీ మెల్ ముందు పన్నాబి ఉస్కేసాత్ బాధమే ధీరే ధీరే యాక్టింగ్ కన్నా సరే మన సినిమాకి వస్తే చాలామంది అనుకుంటారు పాత్ర గురించి ఇప్పుడు పాత్రలు పరకాయ ప్రవేశం అంటే పాత్ర సినిమా కథ నోకే చేసి ఆ పాత్రకు వెళ్ళే వరకు నాకు తెలీదు అంటే నేను నా వాచకం నా ఆంగికం కానీ నా ఆహార్యం కానీ ఎలా ఉంటుందో నాకు ఐడియా లేదు ఉండదు ప్రతి పాత్రకు ఒకటే చేస్తాను నేను కాకపోతే ఒక్కసారి ఆ పాత్రలోకి వెళ్ళినప్పుడు ఆ పాత్ర నన్ను ఆ పరకాయ ప్రవేశం చేసినప్పుడు అంటే నేను ఎప్పుడు చెప్తుంటాను ఒక యాక్టింగ్ అంటే కేవలం అరవడము నవ్వడము ఒక తృప్తి పరిచయం ఒక అరుపు ఒక ఒక డైలాగు అరు అరవడము కాదు పాత్ర అంటే ఒక పరకాయ ప్రవేశం ఇంకో పాత్రలోకి ఏ పాత్ర అనుభవాలు అయితే ఆ యొక్క ఆ పాత్రకు ఆత్మ అనుభవాలు అయితే మనము అనుభవించలేదో ఆ పాత్రలోకి వెళ్ళిపోవడం సో అది నాకు గొప్ప వరంగా భావిస్తున్నాను మా నాన్నగారి తోరత అలాగే చాలామంది అంటుంటారు అంటే అంటే ఈ సినిమా మొదలైంది కూడా ఈ సప్త సముద్రాలు వాటి గురించి చర్చించుకుంటూ ఎన్నో చర్చించుకున్నాం సరదాగా ఇక చర్చించుకోవడానికి ఏముంది సబ్జెక్ట్ ఇంత అనుకుంటాం దానికి గుదిస్తామండి మనం నేను చెప్పిన రెండున్నర గంటలు అంటే మనకి ఎలా ఉన్నాయి లవణ సముద్రం అయితేనేమి ఇచ్చు సముద్రం అయితేనేమి లేకపోతే సర్ప సముద్రం అయితేనేమి దీ సముద్రం అయితేనేమి క్షర సముద్రం అయితేనేమి లేకపోతే శుద్ధ సముద్రం అయితేనేమి ఇలా మన దాంట్లో కూడా మన శరీరంలో కూడా ఏడు సముద్రాల నుంచి మొదలైంది మన ప్రపంచంలో కూడా ఏడు సముద్రాలు ఉన్నాయి ఎలా ఈ ఏంటి ఏం చేద్దాం ఈ నేల గురించి ఎన్నో డిస్కషన్స్ చేసాం వాటర్ గురించి ఒక సీన్ కూడా తీసి తీసేసాం నిడు ఎక్కువైందని దాంట్లో మన గురించి చెప్పుకుంటాం ఏది మన సార్ ఆర్తారు కాటన్ ధర ఒక్కడే గోదావరి దగ్గర ధవళేశ్వరం ఆనకట్ట కట్టించాడు అలాగే ఈ యొక్క ఏదైతే పట్టిసీమ ద్వారా సముద్రంలో వృధాగా కలిసిపోతున్న నీళ్లను మళ్లించి అతి అతి తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాలకి కరువు కాటకాలు విలయతాండమాడుతున్న ప్రాంతాలకి చరిత్ర మంది అని ఇలా ఎన్నో అన్ని అంటే ఒక మన తెలుగు వాడు గొప్పతనం ఇవాళ ఇక్కడే కాదు ఎక్కడికి వెళ్ళినా అంతా మన తెలుగు వాడు ఉన్నారు ప్రప ప్రపంచంలో అటు అమెరికా వెళ్ళినా ఇటు ఆస్ట్రేలియా వెళ్ళినా అందుకే ఈయన చెప్పినట్టు తమను గారు చెప్పినట్టు సినిమా అక్కడ అమెరికా అయితే అంటే ఇక్కడ ఆస్ట్రేలియా అయితేనేమి ఇంగ్లాండ్ అయితేనేమి అక్కడ ఆఫ్రికా అయితేనేమి ఎక్కడ కూడా ఎక్కడెక్కడ మన ప్రవాస తెలుగు వాళ్ళు ఉన్నారో అక్కడ వాళ్ళే కాదు వాళ్ళే కాకుండా ఇవాళ మన తెలుగు సినిమా ఏ రేంజ్కి వెళ్ళిందంటే ఇవాళ అవతల వాళ్ళు అంటే ఆ దేశస్తులు కూడా సినిమాలు చూసి మన సినిమాను చూసి ప్రశంసించే స్థాయికి మన చలనచిత్ర తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఎదిగిందంటే మరి మనం ఎంతోమంది దానికి మన గొప్పలు మన గొప్ప ఎక్కువ చెప్పుకోము సో కాబట్టి ప్రేరుల అప్రస్తుతం ఇక్కడ ఎందుకంటే నా వరకు నేను నా గురించి ఆలోచించుకుంటుంటాను నా వరకు నేను ఎంత బాగుండాలి అంత అన్నది ఒక స్వార్థమైతే తమన్ గారు చెప్పారు చాలా వివరంగా ఇవాళ ప్రపంచం ఎలా ఉందో ఎంత గుజించుకుపోతుంటో అంత క్లిష్టంగా తయారవుతుంది ప్రపంచం ఇవాళ నీళ్ళ గురించి తీసామంటే ఉంటే ఇవాళ ఇక్కడ చైనా అయితేనేమి గాజెస్ అయితేనేమి లేకపోతే ఇవాళ బ్రహ్మపుత్రం మీద రేపు ఆనకట్ట కట్టాలి వాళ్ళు అనుకోవడం అయితేనేమి రేపు అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు ముందు ముందు జరగబోయేది వెపన్స్ కాదు యుద్ధాలు వాటర్ వార్స్ జరుగుతాయని ఆయన ఇవన్న ఆయన ప్రసంగంలో చెప్పడం జరిగింది అబ్దుల్ కలాం గారు అలా ఎన్నో చూసుకుంటే నా వరకు నా రికార్డ్స్ నా రికార్డ్స్ అన్నీ అన్స్టాపబుల్ నా కలెక్షన్స్ అన్నీ అన్స్టాపబుల్ నా అవార్డ్స్ అన్నీ అన్స్టాపబుల్ నా రివార్డ్స్ అన్నీ అన్స్టాపబుల్ వీటికి ముఖ్యంగా నా తెలుగు ప్రజానికానికి అలాగే నా అభిమానులందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే మే మనం ఇచ్చిన దాన్ని ఆదరించి కొత్తదనాన్ని ఎప్పుడు ఆస్వాదిస్తారు మన తెలుగు వాళ్ళు అన్నదానికి ఒక నిదర్శనం అంటే నాకేంటే సినిమా అంటే ఒక భాషాభేదం కానీ లేకపోతే ఒక ఆడమ్మగా తేడా కానీ లేకపోతే దానికి దారిద్రత్య తారతమ్యమలు కానీ పండిత భామరాజి పట్టు కానీ అభిమాను దురభిమానులు అనే అడ్డుకోటలు ఉండవన్నది నాకు నమ్మకం అటువంటిది మంచి సినిమాని ఈరోజు ఈ ఒక మన ఈ డాకు మహారాజ్ని అందరూ ప్రేక్షకులు అందరూ ఆదరించారంటే మరి మన వాళ్ళ తత్వం వాళ్ళ నేచర్ ఏంటో అంటే ఒకసారి నేను అన్నట్టు మంచి తీస్తే ఏదైనా వాళ్ళ స్వీకరిస్తారు బ్రహ్మరథం పడతారన్న దానికి ఇవాళ డాకు మహారాజ్ సక్సెస్ ఒక పెద్ద ఉదాహరణ సో వాళ్ళందరూ కూడా నా తెలుగు ప్రేక్షకు దేవుళ్ళకు అభిమానులకు అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అలాగే ఈ సినిమా ఒక సక్సెస్ ఫంక్షన్ అనంతపూర్లో చేద్దామని అనుకున్నాం అనుకున్నప్పుడు క్రితం ముందు రోజు ఒక అనుకోవడానికి సంఘటన జరగడం దాంతో మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేయడం ఎంతో వయ వయప్రయాసాలు కూర్చి అభిమానులు అక్కడ మా టీంని స్వాగతం పలకడానికి ఎన్నో ఏర్పాట్లు చేసుకున్నారు వాళ్ళంతా